Welcome to our channel. నేను మీరాగా. విశాఖపట్నం రైల్వే స్టేషన్లో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. ఆదివారం ఉదయం ఎక్స్ప్రెస్ రైల్లో మంటలు చెలరేగి పలు బోగీలు అగ్నికి ఆహుతయ్యాయి. కోర్బా నుంచి విశాఖకు వచ్చిన ఎక్స్ప్రెస్ రైల్ ఏసీ బోగీల్లో మంటలు చెలరేగడంతో బి సిక్స్, బి సెవెన్ బోగీలు పూర్తిగా కాలిపోయాయి.
Visakhapatnam passenger special scheduled to arrive at ten hours is now running late by one hour thirty minutes. The inconvenience caused is deeply regrettable.
ఈ ఘటనతో విశాఖ రైల్వే స్టేషన్ పరిసరాల్లో దట్టంగా పొగలు కమ్ముకున్నాయి. దీంతో అప్రమత్తమైన అధికారులు ప్రయాణికులను బయటికి పంపి ఫైర్ ఇంజిన్ సిబ్బంది సహకారంతో మంటలను ఆర్పారు. రైల్వే సిబ్బంది, ఫైర్ ఇంజిన్ సిబ్బంది మంటలను ఆర్పే ప్రయత్నం చేశారు. ప్లాట్ఫామ్ పై రైలు ఆగి ఉన్న సమయంలోనే ప్రమాదం జరిగింది. కోర్బా నుంచి విశాఖ రైల్వే స్టేషన్ కు ఉదయం చేరుకున్న రైలు నాలుగో నెంబర్ ప్లాట్ఫామ్ పై ఉండగా మంటలు చెలరేగాయి. కాగా ఈ రైలు మధ్యాహ్నం రెండు గంటలకు తిరుమల ఎక్స్ప్రెస్ గా విశాఖపట్నం నుంచి కడపకు బయలుదేరి వెళ్లనుంది. ఇంతలోనే ప్రమాదం జరిగింది. ఆగి ఉన్న రైల్లో ఈ సంఘటన జరిగింది. ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు. ఎవరికి ఎటువంటి గాయాలు కాలేదని రైల్వే అధికారులు తెలిపారు. ఉదయం పది గంటలకు ఈ ప్రమాదం జరిగినట్లు రైల్వే అధికారులు వెల్లడించారు. తక్షణమే అధికారులు స్పందించడంతో భారీ ప్రాణ నష్టం తప్పింది. ప్రమాదంలో నాలుగు ఏసీ బోగీలు తగలబడినట్టు అధికారులు తెలిపారు. మంటలు మొదలైన తర్వాత రైల్లో ఉన్న ప్రయాణికులను కిందికి దింపినట్టు తెలిపారు. ఎవరికి ఎటువంటి చిన్న గాయం కూడా కాలేదని పోలీసులు తెలిపారు. కాలిపోయిన నాలుగు బోగీలను రైలు ఇంజిన్ నుంచి సపరేట్ చేసి ట్రాక్ ను క్లియర్ చేసేందుకు ప్రయత్నిస్తున్నట్టు తెలిపారు. బెడ్షీట్లు, థర్మాకోల్ బెర్తులు కాలిపోయినట్లు అధికారులు వెల్లడించారు. మంటలను ప్రస్తుతం అదుపులోకి తీసుకొచ్చిన అధికారులు కాలిపోయిన బోగీలను పక్కకు తొలగిస్తామని చెప్పారు. అయితే మంటలు ఎలా చెలరేగాయి అన్న విషయం తెలియలేదు అన్నారు.
ఏసీ బోగీలలో మంటలు రావడంతో షార్ట్ సర్క్యూట్ అయిందని అనుమానిస్తున్నారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసి అన్ని కోణాలలో విచారణ జరుపుతామన్నారు. Railway police and fire engine department నాలుగు ఫైర్ ఇంజన్ల సాయంతో మంటలను అదుపులోకి తెచ్చారు. ప్రయాణికులు దిగుతున్న సమయంలో మంటలు చెలరేగాయని, ఈ ఘటనతో వారంతా భయభ్రాంతులకు గురయ్యారని తెలిపారు. మంటలను అదుపు చేస్తూ వేరే బోగీలకు వెళ్లకుండా జాగ్రత్త తీసుకున్నామన్నారు. కాలిపోయిన బోగీలను వెంటనే వేరు చేయడంతో పెద్ద ప్రమాదం తప్పిందన్నారు. ఈ ఘటన గురించి పూర్తి వివరాలు త్వరలోనే విచారణ చేసి తెలుపుతామని అధికారులు అన్నారు.
गाड़ी संख्या शून्य आठ पाँच तीन एक Palasa Visakhapatnam passenger special दो नौ बजकर बीस मिनट पर आती है। वह अब दो घंटे विलंब से चल रही।